నమస్తే, welcome to N C N news. నేను కళ్యాణి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. గుండెపల్లిలో ఎర్రకాలువ ఉధృతిని పరిశీలించిన MLA Maddipati Venkataraju. మొంథా తుఫాన్ కారణంగా ఎర్రకాలువ పరివాహక రైతులు పడుతున్న ఇబ్బందిని రాష్ట్ర మంత్రి నారా లోకేష్ దృష్టికి MLA Maddipati Venkataraju తీసుకుని వెళ్లారు. రైతులకు అన్ని విధాలుగా అండగా ఉంటామని మంత్రి నారా లోకేష్ హామీ ఇచ్చారు. తూర్పుగోదావరి జిల్లా Nallajarla మండలము గుండెపల్లి గ్రామంలో ఎర్రకాలువ ఉధృతిని MLA Maddipati Venkataraju స్థానిక రైతులు, కూటమి పార్టీల నాయకులతో కలిసి పరిశీలించారు. రైతులు నాయకులతో కలిసి ట్రాక్టర్పై ఎర్రకాలువ గట్లపై ప్రయాణించారు. గ్రామంలో ట్రాక్టర్పై తిరుగుతూ గ్రామస్తులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఎర్రకాలువ గట్లు ప్రమాదకర పరిస్థితుల్లో ఉండటంతో వాటిని హుటాహుటిన ఇసుక బస్తాలు వేసి పూడ్చవలసిందిగా ఆదేశాలు జారీ చేశారు. అనంతరం రైతులతో కలిసి మంత్రి నారా లోకేష్ ఫోన్తో ఫోన్లో మాట్లాడారు. ఎర్రకాలువ కారణంగా పడుతున్న ఇబ్బందులను రైతులు మంత్రి నారా లోకేష్ దృష్టికి తీసుకొచ్చారు. తుఫాన్ను ఎదుర్కొనేందుకు తీసుకున్న జాగ్రత్తలను మంత్రి లోకేష్కు ఎమ్మెల్యే వెంకట్రాజు వివరించారు. అత్యధిక వర్షాలు వస్తే ఇబ్బంది పడకుండా పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేశామని, ఆహారానికి త్రాగునీటికి ఇబ్బంది లేకుండా చేశామని ఎమ్మెల్యే మంత్రి దృష్టికి తీసుకొచ్చారు. మంత్రి లోకేష్ ఎప్పటికప్పుడు అక్కడ పరిస్థితిని తన దృష్టికి తీసుకురావాలని ఎమ్మెల్యే వెంకట్రాజుకు సూచించారు. MLA Maddipati Venkataraju వెంట నాయకులు, రైతులు, పలు శాఖల అధికారులు తదితరులు ఉన్నారు.
ఇప్పుడు మళ్ళా ఈ ఫ్లడ్ ఏమైనా వస్తుందని భయపడి రైతులందరూ ఎమ్మెల్యే గారిని రిక్వెస్ట్ చేస్తే ఎమ్మెల్యే గారు విజిట్కి వచ్చారు సార్. ఇప్పుడు ట్రాక్టర్ మీద అందరూ రైతులందరూ ఇక్కడికి ఉన్నాం సార్. ఇప్పుడు చూస్తున్నాం సార్. చూసి ఏదైనా ఉంటే ఎమ్మెల్యే గారు మీతో మాట్లాడతారు sir.
మీరు అన్నట్టు ముందర మీరు చర్యలు తీసుకోండి.
Okay sir,
మొన్న బుడమేరు ఎట్లయితే పూర్తి చేసే ఆ రకంగా కూడా చేయాలనేది ఇందాక మీ అభిప్రాయం. కరెక్ట్ ముప్పై నిమిషాల ముందరే మాట్లాడుకుందాం.
okay sir,
ఈ ఈ కాలువలు ఎక్కడెక్కడ ఉన్నాయో రాష్ట్రంలో ఒక పది పన్నెండు ఉంటాయి. ఈ గట్టి వర్షాలు పడినప్పుడు వరదలు వచ్చి కొంచెం పొలాల పైన నీళ్ళు వస్తుంది.
అవును సార్,
మంది ఉంది దాంట్లో. అది ఎన్ని మోడర్నైజ్ కూడా చేద్దాము.
అలాగే సార్. ఇది రెండు వేల పద్దెనిమిది వరదలప్పుడే ఈ గళ్ళన్నీ పడిపోయినాయి సార్.
ఈ లోపల
తర్వాత వచ్చిన ఐదు సంవత్సరాలు గవర్నమెంట్ ఏమీ కనీసం ఒక ఇసుక బస్తా కూడా వేయలేదు సార్ ఇందులో. దానివల్ల ఈ గళ్ళు ఎమ్మెల్యే రిక్వెస్ట్ చేస్తే ఇప్పుడు విజిట్కి వచ్చారు సార్. చూస్తున్నాం సార్ అందరూ.
అంటే ముందస్తు చర్యలు తీసుకుంటాం బెటర్.
Okay sir, okay sir, thank you.
జాగ్రత్తగా ఉండండి.
చేశారు సార్. ఎమ్మెల్యే గారు కూడా ఈ విషయంలో మానిటరింగ్ బాగా చేస్తున్నారు సార్. టూ డేస్ నుంచి కంటిన్యూ చేస్తున్నారు సార్ ఎమ్మెల్యే గారు సార్.
ఎమ్మెల్యే గారు చేస్తున్నారు, గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా మానిటర్ చేస్తున్నారు. అందరూ ఫీల్డ్ లో ఉండాలి.
అదే సార్, అదే సార్, అందరూ ఉంటున్నాం సార్.
ఈ టైంలో అందరూ అప్రమత్తంగా ఉండాలి. కార్యకర్తలు మనందరం
భోజన ఏర్పాట్లు అవి కూడా చేసుకున్నాం అన్న. అట్లా నమస్కారం అన్న.
ఏమంటే నాకు ఫీడ్బ్యాక్ ఇస్తాను.
అన్న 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 అట్లా అట్లాగే. Thank you thank you thank you.
కానీ ఆయన లేదా ఇప్పుడు మేము అన్నాం అనుకుంటేనే ఆయన ఎమ్మెల్యే గారు రాలేదురా, ఎమ్మెల్యే గారు రాలేదురా బావా, మేమే
కూతురుగా నాండది మీరు ఇప్పుడు కలం తీసేయమన్నారంట, అందుకే నేను వచ్చాను.
ఈ యొక్క ఏర్పాట్ల విషయంలో నారా లోకేష్ గారి యొక్క వారి యొక్క సహకారం తీసుకుంటూ వారి యొక్క ఆదేశాల అను ప్రకారం ఈ ప్రాంతంలో ఈ యొక్క మోంతా తుఫాన్ యొక్క తీవ్రతను తగ్గించే విధంగా ప్రయత్నం చేస్తాం. మా ముఖ్య ఉద్దేశం అటు ప్రాణ నష్టం జరగకూడదు, ఇటు ఆస్తి నష్టం జరగకూడదు, అదేవిధంగా రైతులకు కూడా పంట నష్టం జరగకూడదని ముఖ్య ఉద్దేశంతో ఇటు అధికారులు, మేము, మా నాయకులు అందరం కూడా ఒక కలిసికట్టుగా పనిచేస్తున్నాము. ఇది ఒక ఉపద్రవాన్ని కలిసికట్టుగా ఎదుర్కొందాం. ప్రజలకు కూడా ధైర్యాన్ని ఇస్తున్నాం. ఖచ్చితంగా మేమందరం ఉన్నాము, ఎవరు భయపడక్కర్లేదు, అప్రమత్తంగా ఉందాం, భయపడాల్సిన అవసరం లేదు. అప్రమత్తంగా ఉండి వచ్చే విపత్కర పరిస్థితుల్ని సమర్థవంతంగా ఎదుర్కొంటామని తెలియజేస్తూ ఇప్పుడు మీరు గమనించవచ్చు, ఇక్కడ ఈ యొక్క ఎర్ర కాలువ మీద ఇక్కడ గుండేపల్లి దగ్గర ఉన్న ఈ పాయింట్ దగ్గర ఎలా మేము ఆ గట్టుని స్ట్రెంథన్ చేస్తున్నామో చూడండి. అటు మేము ఆ యొక్క సిమెంట్ సారీ ఇసుక బస్తాల ద్వారా వేసి వాటిని ఆ వాల్ని స్ట్రెంథన్ చేయడం వల్ల ఫ్లో పెరిగి ఇక్కడ చిన్న కన్స్ట్రక్షన్స్ గతంలో చేసిన మధ్యలో ఆగిపోయిన వర్కౌట్ ఉందండి. దాని యొక్క పిల్లర్స్, కాంక్రీట్ వాల్స్ ఆ వాటర్ ఫ్లోని ఫ్లోని డైరెక్ట్ రీడైరెక్ట్ చేస్తుంది. దాని ఫ్లోని దానికి వచ్చే ఇంపాక్ట్ని ఈ యొక్క గట్టుల మీద పడుతుంది కాబట్టి దానిని తగ్గించే క్రమంలో ఇలాగా మీరు గమనిస్తే ఇట్లా మనం అందరం కూడా ఇలాగా ఈ రకంగా స్ట్రెంథన్ చేస్తున్నాం. ఇలాంటివి ఆరు పాయింట్లు ఉన్నాయి మన నియోజకవర్గ పరిధిలో. ఈ ఆరు పాయింట్ల దగ్గర కూడా ఇట్లా మనం వర్క్ చేస్తూ ఏ ఎలాంటి ఉపద్రవం జరగకుండా, గట్లు కూడా ఎలాంటి గండులు పడకుండా కూడా మనం ఉన్నాము. మేము ప్రజలు కూడా వినిపించేది ఒకటే, భయపడక్కర్లేదు, కానీ అప్రమత్తంగా ఉందాం. మేమందరం ఉన్నాము. అటు ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు నిత్యం పర్యవేక్షిస్తున్నారు, నారా లోకేష్ గారు నిత్యం పర్యవేక్షిస్తున్నారు. ఇక్కడ మేము కూడా ప్రజల మధ్యనే ఉన్నాము. ఎక్కడే అవసరం ఉందో మాకు తెలియపరచండి. ఖచ్చితంగా ఇమ్మీడియట్గా మనందరం స్పందించి ఈ యొక్క ఏదైతే ఈ యొక్క ఉపద్రవం ఉందో దీంట్లో బయటపడే విధంగా అందరం కలిసి పనిచేద్దాం. బహుశా ఈ రాత్రికి తీరం దాటొచ్చు అంటున్నారు. ఆ సమాచారం ఎప్పటికప్పుడు అందిస్తూ వచ్చే బలమైన ఈదురు గాలులను కూడా ఎదుర్కొనే విధంగా, అంటే దాని ఉద్దేశం ఏదైనా బలహీనమైన ఇల్లుంటే మనం దాని నుంచి వేరే కొంచెం చోటకి ఏదైతే మనం పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేశామో అక్కడికి చేరుకోవడం కానీ, పిల్లలున్నా, గర్భిణీ స్త్రీలున్నా, వృద్ధులున్నా, వికలాంగులున్నా, మహిళలున్నా ఎవరైనా కానీ ఆ యొక్క సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నాం. భోజన ఏర్పాట్లు కూడా మేమే చేస్తున్నాం. అందరం కలిసి ఈ యొక్క తుఫాను పూర్తిగా దీని యొక్క సమస్య తీరే వరకు కూడా మనందరూ అప్రమత్తంగా ఉందామని తెలియజేస్తూ, మీకు ఏ అవసరం ఉన్నా నేను అందుబాటులో ఉంటాను. గ్రామాల్లో మా నాయకులందరూ అందుబాటులో ఉంటారు. మాకు తెలియపరచండి, వెంటనే మేము స్పందిస్తాం. ఒకవేళ మా చేయి దాటిపోయే పరిస్థితి ఉంటే లోకేష్ గారు నిత్యం పర్యవేక్షిస్తున్నారు కాబట్టి వారికి తెలియపరుస్తాం. ఇప్పుడే మేము గట్టు మీద నుంచి ట్రాక్టర్ మీద వస్తున్నప్పుడు లోకేష్ గారు కాల్ చేయడం జరిగింది. వారు రైతులతో కూడా మాట్లాడారు. రైతులు కూడా వాడుకుంటే ఇక్కడ ఉండే ఈ యొక్క ఎర్రకాలువ సమస్యని వారు కూడా తెలియపరిచారు. నారా లోకేష్ గారు కూడా ధైర్యం చెప్పారు అందరికీ, మా అందరికీ. వారు కూడా అండగా ఉంటామని సెలవిచ్చారు. ఖచ్చితంగా వారి సహకారంతో ఈ యొక్క ప్రకృతి విపత్తుని దాటే వరకు అందరం కలిసి పనిచేయాలని తెలియజేసుకుంటూ, మరొకసారి ఈ యొక్క తుఫానుకి ముందు నుంచి హెచ్చరికలు జారీ చేస్తూ యావత్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అప్రమత్తం చేసిన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి పాదాభివందనాలు తెలియజేస్తున్నాం. అయ్యా, మీరు అనుక్షణం ఇలాగా మా అందరి పట్ల ఈ యొక్క శ్రద్ధ చూపడం వల్ల మేము కూడా అప్రమత్తత అయ్యి ప్రజల మధ్యకి వెళ్ళి ప్రజలను కూడా మేము అప్రమత్తత చేయగలిగాము. మీరు చేసిన కృషికి ధన్యవాదాలు. అదేవిధంగా ఇప్పుడే మా అందరికీ కాల్ చేసి రైతులతో మాట్లాడిన శ్రీ నారా లోకేష్ గారు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే రాత్రనగా పగలనగా పనిచేస్తున్న ప్రభుత్వ అధికారులు వాళ్ళందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు.